అందరికీ నమస్తే. ఇవాళ మీకోసం నర్సరావుపేటలో మరొక మంచి హౌస్ తీసుకొచ్చానండి. అందరూ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో హౌస్ చూపించమని అంటున్నారు కదా, అందుకనే యాభై నాలుగు లక్షల్లో పడమర వాకిలండి, మూడు సెంట్ల హౌస్ తీసుకొచ్చాను. మేడం ఎవ్వరు కూడా మిస్ అవ్వమాకండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి డీటెయిల్స్ తెలుసుకొని కాల్ చేయండి మేడం. ఇప్పుడు మనం చూస్తున్నంత కార్ పార్కింగ్ ఏరియా అండి. అటు వాటర్ ట్యాప్స్ రెండు ఇచ్చారు. మీరు చూస్తున్న సెట్ బ్యాక్ అండి. ఇదిగోండి మనం చూస్తున్న కార్ పార్కింగ్ ఏరియాలో మనకి టైల్స్, మార్బుల్స్ అసలు అంతా కూడా ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారండి. స్టెప్స్ స్టెప్స్ పక్కన మనకు ఓపెన్ ప్లేస్ ఇచ్చేసారు మేడం. ఈ హౌస్ మెజర్మెంట్స్ వచ్చేసి మూడు సెంట్లు. మెయిన్ డోర్ కూడా టేక్ వుడ్ తో ఇచ్చారండి. ఇప్పుడు లోపల హౌస్ ఎలా ఉందో చూద్దాం పదండి. హౌస్ అయితే అదిరిపోతుందండి. ఒక్క హౌస్ చూసి ఇంకొక హౌస్ చూడడానికి లేదు మేడం. అసలు హౌస్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది వచ్చేసి మనకి హాల్ వచ్చేసిద్దండి. హాల్ చూసారు కదా, మనకి టీవీ పెట్టుకునే ఏరియా కూడా మనం ఎయిటీ ఇంచెస్ టీవీ పెట్టుకున్న ఇంకా చాలా బాగా మంచి ప్లేస్ ఉందండి. మనకి మంచిగా డెకరేషన్ షోకేజెస్ చూసారు కదా, ఇదంతా కూడా అసలు చాలా క్లాస్ గా ఇచ్చారండి. యాభై నాలుగు లక్షలు చెప్తున్నారు. ఇంకా మీకు నచ్చితే కనుక తగ్గించే అవకాశం ఉందండి. ఎనభై పర్సెంట్ లోన్ వచ్చింది. వీటి కొలతలు వచ్చేసి మూడు సెంట్లు, గజాల లెక్క కొలతల లెక్క అయితే ఇరవై నాలుగు బై యాభై ఐదు వచ్చిందండి. ఇప్పుడు మీరు చూస్తుంది బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ చూస్తున్నారు కదా, డోర్స్ కానీ లోపల మనకేంటంటే ఇంటీరియర్ మెటీరియల్ చాలా అంటే చాలా కలర్ కాంబినేషన్స్ తో చాలా బాగా యూజ్ చేశారండి. ఇదిగోటి మనం చూస్తున్న వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చారు. చూస్తున్నారు కదండి. ఎవరు మేడం మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే నలభై యాభై నాలుగు లక్షల్లో హౌస్ ఇంకా మనం అడిగితే రేట్ తగ్గించే అవకాశం ఉండిద్ది. పడమర ఫేసింగ్. చాలా మంది మొన్న ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ ఈ అయిపోయినాయా మేడం, టూ డేస్లోనే అయిపోయినాయా అని అన్నారు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో కూడా చూసారు కదా, మనకి సీలింగ్ కానీ అంతా చాలా అంటే చాలా బాగుందండి. షింక్ ఒకటి ఇచ్చారు చూసారు, అంతా క్లాస్ లుక్ ఇచ్చారు హౌస్కి. హౌస్ అంతా కూడా మేడం యాభై నాలుగు లక్షలు అంటే నేను నమ్మలేకపోతున్నాను, కానీ మీరు నమ్మాలి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేశారంటే కనుక మేము చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి మీరు నిజమని నమ్ముతారు. ఇది వచ్చేసి మరొక బెడ్రూమ్ అండి. వచ్చేసి చూడండి ఎంత బాగుంది. ఇక్కడికి వచ్చేసి వాష్ ఏరియాకి మనకి ఇలా డోర్ ఇచ్చేసారు మేడం. ఏంటంటే కనపడకుండా వాష్ ఏరియాకి మనకి డోర్ ఇచ్చేసారు. రూమ్ అంతా కూడా మనకి చాలా బాగుంది. మరొక బెడ్రూమ్ ఇక్కడ వచ్చేసి విండో వచ్చింది. విండోస్కి నెట్ డోర్ కూడా ఇచ్చేసారండి. రండి ఇప్పుడు మనం కిచెన్ చూద్దాం, ఆడవాళ్ళ రాజ్యం చూద్దాం పదండి. బాగుండిద్ది. ఎక్కడైనా సరే కలర్ కాంబినేషన్స్ భలే ఇస్తున్నారండి, చక్కగా చాలా బాగుండేటట్టు. చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా ఎంత బాగుండియో. మనకి వంటగది ఫినిషింగ్, షింకు, రెండు ట్యాప్స్, ఒక విండో ఇలాగ. ఇదేమో పూజా మందిరం అండి. పూజా మందిరం కూడా చాలా బాగా ఇచ్చారు. బ్యాక్ సైడ్ వాష్ ఏరియా చూద్దాం పదండి. ఇదేమో మనకి పడమర ఫేసింగ్ కదా, బ్యాక్ సైడ్ వాష్ ఏరియా వచ్చిందండి. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ ఇస్తారు, ఒక షింకు, ఒక అర ఇస్తారండి. సెట్ బ్యాక్ మీకు తెలిసిందే కదా, బ్యాక్ మనకు ఒక మోటారు, రెండు ట్యాప్స్ వస్తాయి. చూస్తున్నారు కదా, ఎవరికైతే ఈ వీడియో నచ్చిందో వాళ్ళు కంపల్సరీగా ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? Thank you, thank you so much.